ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. శ్రీ సాయీ సచ్చరిత్రము. పెళ్లివారితో కలిసి బాబా తిరిగి షిరిడీకి వచ్చుట. ఔరంగాబాద్ జిల్లాలో ధూపను గ్రామము కలదు. అక్కడ ధనికుడకు మహమ్మదీయుడొకడుండెను. అతని పేరు చాంద్ పాటిల్. ఔరంగాబాద్ పోవుచుండగా అతని గుర్రము తప్పిపోయెను. 2 మాసములు వెతికినను దాని జాడ దొరకకుండెను. అతడు నిరాశ చెంది భుజంపై జీను వేసుకొని ఔరంగాబాద్ నుండి ధూప్ గ్రామమునకు పోవుచుండెను. సుమారు ఒక 9 మైళ్ళు నడిచిన పిమ్మట ఒక మామిడి చెట్టు వద్దకు వచ్చెను. దాని నీడలో ఒక వింత పురుషుడు కూర్చొని ఉండెను. అతడు తలపై టోపీ, పొడుగైన చొక్కా ధరించి ఉండెను. చంకలో సటకా పెట్టుకుని చినుము తాగుటకు ప్రయత్నించుతుండెను. దారి వెంట పోవు చాందు పాటిల్ను చూచి అతన్ని పిలిచి చినుము త్రాగి కొంత తడవు విశ్రాంతి గునుమనెను. జీను గురించి ప్రశ్నించెను. అది తాను పోగొట్టుకున్న గుర్రముదని చాంద్ పాటిల్ బదులు చెప్పెను. ఆ దగ్గరలో ఉన్న కాలువ పక్కన వెతకమని ఫకీరు చెప్పెను. అతడతడకు పోయి గడ్డి మేయుతున్న గుర్రమును చూచి మిక్కిలి ఆశ్చర్యపడెను. ఈ ఫకీరు సాధారణ మనుజుడు కాడనియు గొప్ప ఔలియా సిద్ధపురుషుడై ఉండవచ్చుననియు అనుకొనెను. గుర్రమును తీసుకుని ఫకీరు వద్దకు వచ్చెను. చిలుము తయారుగా ఉండెను. కానీ చిలుము వెలిగించుటకు నిప్పు, గుడ్డను తడుపుటకు నీరు కావలసి ఉండెను. ఫకీరు సటకాను భూమిలోనికి గుచ్చగా నిప్పు వచ్చెను. మరలా అక్కడే సటకాతో నేలపై మోతగా నీరు వచ్చెను. ఫకీరు చాపి గుడ్డముక్కని నీటితో తడిపి నిప్పుతో చిలుమును వెలిగించెను. అటుల సిద్ధమైన చిలుమును ఆ ఫకీరు తాను పీల్చి తరువాత చాంద్ పాటిల్కి అందించెను. ఇదంతయో చూచి చాంద్ పాటిల్ ఆశ్చర్యచకితుడయ్యను. ఫకీరుడు తన గృహమునకు అతిథిగా రమ్మని చాంద్ పాటిల్ వేడెను. ఆ మరుసటి దినమే ఫకీరు పాటిల్ ఇంటికి పోయి అతడ కొంతకాలం ఉండెను. ఆ పాటిలు గ్రామమునకు మునసబు. అతని భార్య తమ్ముని కొడుకు పెళ్లి సమీపించెను. పెళ్లి కూతురుది షిరిడీ గ్రామము. అందుచే కావలసిన సన్నాహములన్నీ చేసుకుని పాటిల్ షిరిడీ ప్రయాణమయ్యను. పెళ్లివారితో కలిసి ఫకీరు కూడా బయలుదేరెను. ఎట్టి చిక్కులు లేక వివాహము జరిగిపోయెను. పెళ్లివారు ధూప్ గ్రామము తిరిగి వెళ్ళిరి. కానీ ఫకీరు మాత్రం షిరిడిలోనే ఆగి అతడని స్థిరముగా నిలిచిపోయెను.
పెళ్లివారు షిరిడీ చేరగానే ఖండోబా మందిరమునకు సమీపమునున్న భక్త మహల్సాపతి గారి పొలములో ఉన్న మర్రి చెట్టు కింద బస చేసిరి. ఖండోబా మందిరమునకు సమీపమునున్న ఖాళీ జాగాలో బండ్లు విడిచిరి. బండ్లలోనున్న వారు ఒకరి తర్వాత ఒకరు దిగిరి. ఫకీరు కూడా దిగెను. బండి దిగుతున్న యువ ఫకీరును చూచి భక్త మహల్సాపతి రండి సాయి అని స్వాగతించెను. తక్కిన వారు కూడా ఆయనను సాయి అని పిలువనారంభించిరి. అది మొదలు వారు సాయిబాబాగా ప్రఖ్యాతులైరి. సాయిబాబా షిరిడీలో ఒక మసీదులో నివాసం ఏర్పరచుకునిరి. బాబా షిరిడీకి రాక పూర్వమే దేవీదాసుని యోగి షిరిడీలో ఎన్నో సంవత్సరముల నుండి నివసించుతుండెను. బాబా అతనితో సాంగత్యమునకు ఇష్టపడెను. అతనితో కలిసి కొంతకాలము మారుతీ మందిరములోనూ చావడిలోనూ ఉండెను. కొంతకాలం ఒంటరిగా ఉండెను. అంతలో జానకీదాసును ఇంకొక యోగి అచ్చటకు వచ్చెను. బాబా అప్పుడప్పుడు ఈ యోగితో కూడా మాట్లాడుతుండేవారు. లేదా బాబా ఉండు చోటుకే జానకీదాస్ పోవుచుండెను. అటులనే పూణతాంబే నుండి ఒక వైశ్యయోగి షిరిడీ వచ్చుచుండేవారు. ఆయన గృహస్థుడు, పేరు గంగాగీరు. ఒకనాడు బాబా స్వయముగా కుండలతో నీళ్లు తెచ్చి పూల చెట్లకు పోయుచుండుటను చూచి అతడు షిరిడీ గ్రామస్తులతో ఇట్లనెను, ఈ మణి ఇచ్చట ఉండుటచే షిరిడీ పుణ్యక్షేత్రమైనది. ఈనాడు కుండలతో నీళ్లు మోయుచున్నాడు, కానీ ఇతడు సామాన్య మానవుడు కాదు. ఈ నేల నిజముగా పుణ్యము చేసుకున్నది. కనుకనే సాయిబాబా ఈ మణిని రాబట్టుకొనగలిగెను. ఏవలా గ్రామములో ఉన్న మఠములో ఆనందనాథుడను యోగి పుంగవుడుండెను. అతడు అక్కల్కోటకర్ మహారాజ్ గారి శిష్యుడు. అతడు ఒకనాడు షిరిడీ గ్రామము నివాసులతో బాబాను చూడవచ్చెను. అతడు సాయిబాబాను చూచెను. ఇట్లనెను, ఈయన ఒక అమూల్యమైన రత్నము. సామాన్య మానవుని వలె కనిపించుతున్నప్పటికీ ఈయన మామూలు రాయి వంటి వాడు కాదు. ఈయన ఒక అమూల్య వజ్రము. ముందు ముందు ఈ సంగతి మీకే తెలియగలదు. ఇట్లనుచు ఆనందనాథుడు తిరిగి ఎవలా వెళ్ళిపోయెను. ఇది సాయిబాబా యవనమున జరిగిన సంగతి. యవనమందు బాబా తమ తల వెంట్రుకలు కత్తిరించుకొనక జుట్టు పెంచుకొనుచుండెను. పహిల్వాన్ వలె దుస్తులు వేసుకునేవారు. షిరిడీకి 3 మైళ్ళ దూరములోనున్న రహతాకు పోయి అప్పుడు ఒకసారి బంతి, గన్నేరు, నిత్యమల్లె మొక్కలు తీసుకుని వచ్చి నేలను చదును చేసి వానిని నాటి నీళ్లు పోయుచుండెది.
అనుదినము వామన్ తాత్యాను కుమ్మరి బాబాకు కాల్చని 2 పచ్చకుండలను ఇచ్చుచుండెడివాడు. బాబా స్వయముగా బావి నుండి నీళ్లు చేది ఆ నీటిని ఆ పచ్చికుండలలో తోడి భుజంపై మోసుకుని తెచ్చి మొక్కలకు పోసెడివారు. సాయంకాలం ఆ కుండలను వేప చెట్టు మొదట్లో బోర్లించుచుండెరి. కాల్చని మగుడ చేత అవి వెంటనే విరిగి ముక్కలు ముక్కలు అగుచుండెడివి. ఇట్లు 3 సంవత్సరములు గడిచెను. సాయిబాబా కృషి వలన అతడు ఒక పూల తోట లేచెను. ఆ స్థలములోనే ఇప్పుడు బాబా సమాధి ఉన్నది. దానినే సమాధి మందిరమందురు. దానిని దర్శించుట కొరకే అనేక మంది భక్తులు విశేషముగా పోవుచున్నారు. వేప చెట్టు కింద ఉన్న పాదుకల వృత్తాంతము. అక్కల్కోటకర్ మహారాజు గారి భక్తుడు భాయి కృష్ణాజీ అలీబాగ్గర్. ఇతడు అక్కల్కోటకర్ మహారాజు గారి చిత్రపటమును పూజించేటివాడు. అతడొకప్పుడు షోలాపూర్ జిల్లాలోని అక్కల్కోట గ్రామమునకు పోయి మహారాజు గారి పాదుకలను దర్శించి పూజించవలనని అనుకొనెను. అతడతడికి పోకమునుపే స్వప్నములో ఆ మహారాజు దర్శనమిచ్చి ఇట్లు చెప్పెను: ప్రస్తుతము షిరిడీ నా నివాస స్థలము, అతడికి పోయి నీ పూజ వనరింపుము. అందుచే అక్కల్కోట పోవలనను తన నిర్ణయమును మార్చుకొని భాయి కృష్ణాజీ షిరిడీ చేరి బాబాను పూజించి అతడనే 6 మాసములు ఆనందముతో గడిపెను. దీని జ్ఞాపకార్థము పాదుకలు చేయించి శ్రావణ మాసములో ఒక శుభదినమున వేప చెట్టు కింద ప్రతిష్ఠ చేయించెను. ఇది శ్రావణ మాసములో అనగా క్రీస్తు శకము 1912లో జరిగెను. దాదా కేల్కరు, ఉపాసనీ బాబా అనువారు పూజను శాస్త్రోక్తముగా జరిపిరి. దీక్షితను బ్రాహ్మణుడు పాదుకల నిత్య పూజకు నియమింపబడెను. దీనిని పర్యవేక్షించు బాధ్యత భక్త సగుణ్మేరు నాయక్నకు అప్పగించబడినది. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.